Nidhi, hi.
Hey, hi.
మన పీరియడ్స్ నార్మలో కాదో ఎలా తెలుస్తుంది నిధి?
Oh, it's very simple, Pratyusha, come with me. See, normally periods అనేవి 21 to 35 days మధ్యలో ఎప్పుడన్నా రావచ్చు. 2 డేస్ నుంచి 7 డేస్ వరకు బ్లీడింగ్ ఉంటుంది. పీరియడ్ అనేది 2 డేస్కి తక్కువ అవ్వద్దు, 7 డేస్కి మించి అవ్వద్దు. కొంచెం బొజ్జలో నొప్పి అండ్ మూడ్ చేంజెస్ అనేవి చాలా కామన్. మీ పీరియడ్ ఏ కలర్లో వస్తుందో కూడా చెక్ చేస్తూ ఉండాలి, అది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ డార్క్ రెడ్లో వస్తుంది అనుకోండి, అది ఫ్రెష్ అండ్ హెల్దీ బ్లడ్ అన్నట్టు. ఒకవేళ డార్క్ బ్రౌన్ అనుకోండి, యూజువల్గా అది కొంచెం పాత బ్లడ్ అన్నట్టు. పీరియడ్ స్టార్టింగ్లో కానీ పీరియడ్ ఎండింగ్లో కానీ మీకు కనిపిస్తుంది. ఒకవేళ అది పింక్ కలర్లో ఉందనుకోండి అండ్ లైట్గా ఫ్లో అవుతుంటే మీ ఈస్ట్రోజన్ లెవెల్ తక్కువ ఉన్నట్టు. ఒకవేళ ఆరెంజ్ కలర్ కానీ గ్రే కలర్లో కానీ వస్తుంటే అది మైట్ బీ ఇన్ఫెక్షన్ అవ్వచ్చు. ఇమ్మీడియట్గా దగ్గరున్న గైనకాలజిస్ట్ని కలవాలి. అబ్నార్మల్ పీరియడ్ ఎలా ఉంటుంది? 7 డేస్కి మించి బ్లీడింగ్ అవుతుంది, 2 అవర్స్కి 5 to 6 pads change చేయాల్సి వస్తుంది. మీరు ఒకవేళ ఒక్క పీరియడ్ సైకిల్లో 5కు మించి పెయిన్ కిల్లర్స్ తీసుకుంటున్నట్టయితే ఇమ్మీడియట్గా డాక్టర్కి చూపించుకోవాలి. ఊరికూరికే పీరియడ్స్లో చక్కర వస్తున్నా, సెక్షువల్ యాక్టివిటీ తర్వాత బ్లీడింగ్ అవుతున్నా, ఆల్రెడీ మీ మీనోపాస్ అయిపోయాక కూడా మళ్ళీ స్పాటింగ్ చూస్తుంటే ఇమ్మీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. మీ పీరియడ్స్కి కూడా స్టోరీ ఉంటే ఇద్దరం కలిసి విందాం ఫాలో చేస్తే. అయ్యో, మర్చిపోయినా, నీ డౌట్ క్లియర్ అయిందా? Okay, take care, bye.